అజ్ఞానాన్ని స్వతంత్రమందామా, స్వర్ణోత్సవాలు చేద్దామా? ఆత్మ వినాశపు అరాచకాన్నే స్వరాజ్యమందామా, దానికి సలాము చేద్దామా? శాంతి కపోతపు గుట్టుక తెంచి ఇచ్చిన బహుమానం ఈ రక్తపు సింధూరం. నీ పాపిటలో భక్తిగా దిద్దిన ప్రజలను చూడమ్మా, ఓ పవిత్ర భారతమా. అర్ధ శతాబ్దపు అజ్ఞానాన్ని స్వతంత్రమందామా, స్వర్ణోత్సవాలు చేద్దామా? నిత్యం కొట్టుకు చచ్చే జనాల స్వేచ్ఛని చూద్దామా, దాన్నే స్వరాజ్యమందామా? కులాల కోసం గుంపులు కడుతూ, మతాల కోసం మంటలు పెడుతూ, ఎక్కడ లేని తెగువని చూపి తగువకి లేస్తారే, జనాలు తలలర్పిస్తారే. సమూహ క్షేమం పట్టని స్వార్థపు ఇరుకుతనములో ముడుచుకుపోతూ మొత్తం దేశం తగలడుతోందని నిజం తెలుసుకోరే, తెలిసి భుజం కలిపిరారే. అలాంటి జనాల తరపున ఎవరో ఎందుకు పోరాడాలి, పోరి ఏమిటి సాధించాలి? ఎవ్వరి కోసము ఎవరు ఎవరితో సాగించే సమరం ఈ చిచ్చుల సింధూరం. జవాబు చెప్పే బాధ్యత మరిచిన జనాల భారతమా, ఓ అనాథ భారతమా. అర్ధ శతాబ్దపు అజ్ఞానాన్ని స్వతంత్రమందామా, స్వర్ణోత్సవాలు చేద్దామా? ఆత్మ వినాశపు అరాచకాన్ని స్వరాజ్యమందామా, దానికి సలాము చేద్దామా? అన్యాయాన్ని సహించని శౌర్యం, దౌర్జన్యాన్ని తహించే ధైర్యం, కారడవులలో క్రూరముగంలా దాక్కొని ఉండాలా, వెలుగుని తప్పుకు తిరగాల? శత్రువుతో పోరాడే సైన్యం, శాంతిని కాపాడే కర్తవ్యం, సజాతి వీరుల నణిచే వీధిలో కవాతు చెయ్యాలా, అన్నల చేతిలో చావాలా? తనలో ధైర్యం అడవికి ఇచ్చి, తన ధర్మం చట్టానికి ఇచ్చి, ఆ కలహం చూస్తూ సంఘం శిలలా నిల్చుంటే, నడిచే శవాల సిగలో తురిమిన నెత్తుటి మందారం ఈ సంధ్యా సింధూరం. వేకువ వైపా చీకటిలోకా ఎటు నడిపేవమ్మా, గతితో చని భారతమా. తన తల రాతను తనే రాయగల అవకాశాన్నే వదులుకొని, తనలో భీతిని తన వినీతిని తన ప్రతినిధులుగా ఎన్నుకొని, ప్రజాస్వామ్యమని తలచే జాతిని ప్రశ్నించడమే మానుకొని, కళ్ళు ఉన్న ఈ కబోటి జాతిని నడిపిస్తుందట ఆవేశం. ఆ హక్కేదో తనకే ఉందని శాసిస్తోందట అధికారం. కృష్ణుడు లేని కురుక్షేత్రమున సాగే ఈ ఘోరం చితిమంటల సింధూరం. చూస్తూ ఇంకా నిదురిస్తావా విశాల భారతమా, ఓ విషాద భారతమా.
అర్ధ శతాబ్దపు అజ్ఞానాన్ని స్వతంత్రమందామా, స్వర్ణోత్సవాలు చేద్దామా. ఆత్మ వినాశపు అరాచకాన్ని స్వరాజ్యమందామా, దానికి సలాము చేద్దామా. శాంతిక పోతపు కుట్టుక తెంచి ఇచ్చిన బహుమానం ఈ రక్తపు సింధూరం. నీ పాపిటలో భక్తిగా దిద్దిన ప్రజలను చూడమ్మా, ఓ పవిత్ర భారతమా. Thank you.